అంటే ఈరోజు ఆ యిర్మీయా నువ్వే కావచ్చు. దేవుడు అంటున్నాడు, ఆ యిర్మీయా నువ్వే. ఆ గర్భములో
నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని.
నేను నిన్ను రూపింపక మునిపే ఆ నిన్ను ఎరిగి తిని. అసలు నిజంగా ఎక్కడ ఏంటిది అంటే గర్భంలో రూపింపబడక మునిపే. చూడండి, చాలాసార్లు ఆ పిల్లలకు నిన్ను ఎన్నుకున్నాడని ఇంతటితో ఈ వాక్యం చెప్పేసి మనం ఏం చేస్తామంటే వెళ్ళిపోతాం. కానీ ఆ యొక్క చిన్నపిల్లల గురించే కాదండి మాట్లాడే మాట. ఇక్కడ ఏమంటున్నాడంటే, గర్భములో నిన్ను రూపింపక మునిపే నేను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయటపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. దేవుడు నిన్ను ప్రతిష్ఠించాడు. దేవుడు ఏం చేశాడండి? నిన్ను, నన్ను, మన ఇక్కడ ఉన్న సంఘములో ఉన్న మన అందరినీ ఆయన నిన్ను స్థాపించాడు. ఎవరిని స్థాపించాడు? నిన్ను. ఏమంటున్నాడు? నీవు గర్భంలో పడక మునిపే నిన్ను నేను ప్రతిష్ఠించి తిని. ఒక ప్రతిష్టమైన జనము నీవు, ఒక ప్రతిష్టమైన వ్యక్తి, నువ్వు మామూలు వ్యక్తి కాదు అంటున్నాడు. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఒక పాట ఉంది, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఒక అద్భుతమైన పాట. జనాలకు నువ్వు ఒక ప్రవక్త నువ్వు అనుకుంటున్నావు. ఆ నేను ప్రవక్తనా? నేను ప్రతిష్ఠించబడ్డానా? భూమి మీద ఉన్న నీవు ప్రతిష్ఠింపబడ్డావు. మందిరంలో అడుగు పెట్టిన నీవు ప్రతిష్ఠించబడ్డావు. నువ్వు ఒక ప్రతిష్టగా ఉన్నావు. ఏంటిది? ఆయన రూపించాడు. గర్భంలో ఎక్కడో నువ్వు దాగి ఉన్నప్పుడే ఆయన నిన్ను ఏర్పాటు చేసి, మాటే నా నోటి మాటగా, నీ బాటే నా బ్రతుకు బాటగా, ప్రకటింతునయ్యా నీ సిలువ వార్త ప్రాణమున్నంత వరకు. మాకు చెప్పేటోడు మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మైతోటల నరముక్కలు నాటించాడు. మహితోటలంటే ఏంటిది? మహిమగల ఆ తండ్రి మంచి వ్యవసాయకుడు. మహితోట ఈ యొక్క ఈ భూలోకము, ఈ భూమి మీద నర మొక్కలు అంటే ఏంటిదండి? నరుడు అనే మొక్క. నువ్వు ఎలాంటి వాడువు? నువ్వు ఒక మొక్కవు, ఒక నరుడువు. ఆ ఆ నర మొక్కను నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడికట్టి పెంచాడు. ఎట్లా పెంచాడు? తన పుత్రుని యొక్క రక్తాన్ని నీరుగా తడిగట్టి నిన్ను పెంచాడు. నువ్వు తోటకు తడిగట్టినట్టుగా ఆయన రక్తాన్ని తడిగట్టి నీకు పెంచాడు.
కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ల తీయని ఫలములు. మంచి కాయలు కాయ. ఆయన ఏం చేసినట్ట? తను ఆయన నరమొక్కలు నాటించాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. ఎట్లా ఉంచాడంటే తన పరిశుద్ధాత్మను నీకు కాపుగా, పరిశుద్ధాత్మ శక్తిని నీకు కాపుగా ఉంచాడు. అంతేనమ్మా, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. ఇక కాపుగా పరిశుద్ధాత్ముడు తన రక్తాన్ని తడిగట్టి పెంచినప్పుడు ఆ రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? కల్వరి కొండలలో పుట్టి పారిన కరుణా నది. కల్వరి కొండలో పుట్టిన ఆ కరుణా నది అది అన్ని తొలగించుకుంటూ తొలగించుకుంటూ వచ్చి నీలోనికి ప్రవహించింది. నువ్వు ఇప్పుడు ప్రవహించాలి, నువ్వు మాట్లాడాలి. నీకు ఎలాంటి శక్తి ఉందంటే ఇక్కడ చదువుతాను వినండి. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరును ముట్టి ఇలా సెలవిచ్చెను, ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకు, విరుగగొట్టుటకు, నశింపచేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యములన్నింటి మీదను నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా. ఎంతటి శక్తి గలవాడవు నీవంటే అన్నిటి మీద నీకు అధికారాన్ని, ఒక పవర్ ఇచ్చాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పవర్ తో నువ్వు పుట్టిన నీవు ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, ఆయన నిన్ను తాకాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నీతో ఉన్నాడు. దీనికి ఎట్లా గుర్తించగలవు? నువ్వు ఎట్లా గుర్తించగలవు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటే యోహాను పదిహేడు ఇరవై నాలుగులో కింది భాగంలో అంటాడు, జగత్తు పునాది వేయబడక మునిపే. ఆహా, ఎప్పుడు ఎన్నుకున్నాడట? నన్ను చూస్తానో లేదో. మన కాలేమయ్య గారు మంచి వర్తమానం ఇచ్చిండ్రు, మనోళ్ళు విన్నోళ్ళు చాలా ధన్యులు. ఎంత మంచి వర్తమానం రా. ఆయన ఎంత అద్వితీయమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే కొండంత బలం వస్తుంది. అట్లా వాక్యం ఏంటంటే ఖాళీగా వచ్చిన మీరు నింపబడి వెళ్ళాలి, దేవుణ్ణి ధరించుకొని వెళ్ళాలి. దేవుడు నాతో ఉన్నాడు, దైవ శక్తి నాతో ఉందని, దేవుని పవర్ నాతో ఉంది. ఆయన పదిహేను వచనం, త్వర త్వరగా పేజ్ నెంబర్ త్రిపుల్ వన్.
అందుకు ప్రభువు ప్రభువు
అందుకు ఆ అపోస్తలుల కార్యము తొమ్మిదో అధ్యాయం పదే వచనంలో అందుకు ప్రభువు ఆ ఎవరితో అంటాడు ఈ మాట ముందు వెనక నేను చెప్తాను.
నీవు వెళ్ళుము,
అపోస్తుడైన పౌలు ఉన్నాడు. ఈ మాట అననీయతో చెప్తాడు, అననీయతో చెప్తాడు. వామ్మో, ఆ అపోస్తుడైన పౌలు, సౌలు, ఆయన పేరు ఏం పేరండి? సౌలు. వాడు చిన్నోడు కాదు, వాము ఎంతమందిని చంపినోడు, మామూలు వ్యక్తి కాదు అని యేసు ప్రభుకు చెప్తా అంటే దర్శనంలో యేసు ప్రభు అంటున్నాడు. అందుకు ప్రభు అంటాడు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామము కొను భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుట ఇతడు నేను ఏర్పరచుకున్న.
హల్లెలూయా. అసలు వాస్తవానికి సౌలు ఎలాంటోడండి? అమ్మ మంగమ్మ, సౌలు ఎలాంటోడు? అందరిని కొట్టేటోడు, చంపేటోడు, హింసించేటోడు. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? ఆయన నా సాధనం అంటాడు. నిన్నట్టే అంటాడు, నువ్వు ఆయన సాధనం, మీరందరూ ఆయన పనిముట్లు, మనం పనివారము, ప్రతి ఒక్కరము ఆయన పనివారము, ఆయన నియమించిన బిడ్డలం. ఏ వాడేడా నమ్ముతాడండి, వాడేడా నమ్ముతాడండి? ఏ ఆయన తెలుసుకుంటాడా అండి? తెలుసుకుంటాడు. దేవుడు అంటాడు, యేసయ్య అంటాడు, నీవు వెళ్ళు, అన్య జనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామమును బోధించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనం.